ఎంత బాగా watermelon కాసిందో ఎంత బాగా వచ్చింది చూడు. అంటే మనం పెట్టే పొజిషన్ బట్టి పెద్దగా అవుతుంది. చూడండి, రోడ్డు సైడ్ చెత్తగా ఉన్న దాంట్లో ఎంత బాగా వచ్చిందో. మనం పెంచుకున్నా కూడా రాదు. ఇంకొక ప్లాంట్ ఏదన్నావు జయ? దోసకాయ. ఏది దోసకాయ?
స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు పూలు వచ్చినాయి.
ఇక్కడ ఉంది,
ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇదొక దోసకాయ.
దోశనా అది?
కీరా అనుకుంటా.
అదేలే. సో అలా వాకింగ్ వచ్చినప్పుడు అన్నమాట ఇలా చెట్టు, ఇవి ఏమంటారు, రోడ్డు పక్కన ఉంటాయి చూడండి. నాటేద్దాం గోంగూర. అది ఎర్రకాడల్ది. మా కర్నూలులో అస్సలు దొరకదు ఎర్రకాడలు.
ఇదంతా ఒక గ్యాంగ్ అన్నమాట.
ఏది హాయ్ చెప్పమను.
హలో
జయ, హాయ్ చెప్పండి. చెత్తని కాదులే, రోడ్ సైడ్ అన్నమాట. రోడ్ సైడ్ చూసి తీసుకుంటున్నాం.
సంచులు ఒకటి తేవండి, అంత ఏం లేదు.
ఇదిగో సంచి కూడా క్యారీ చేస్తున్నారు. ఇదిగోండి,
తినుబండారాలు ఇవన్నీ.
కాదండి, చెత్తలు ఏరుకున్నారండి.
చెత్తలు ఏరుకోవడం కాదండి, కొనుక్కొని వచ్చారు.
నాకైతే ఇంకొక పుచ్చకాయ దొరికింది అనమాట.
ఏదో ఒకటి చూద్దాము, రోడ్ సైడ్ దొరుకుతూ ఉంటే ఎందుకు చూడొద్దు. జయ బ్యూలతి, ఎంత పెద్దది దొరికింది తల్లి. ఎత్తి కట్ చేయి, కట్ చేయి. ఇది కవర్ అంతా తీసుకోండి. మా గ్యాంగ్ కి ఎట్టయితే సక్సెస్ రేట్ వచ్చింది ఈ రోజు. ఊరి నాయను. ఎట్లయితే మేము రోడ్డు సైడ్ తిరుగుతున్నాం, సక్సెస్ అయ్యాం. అక్కడ ఉన్నదే తీసింది ఫస్ట్. అది తీస్తుండగానే నీకు లంక బిందె దొరికింది.
సర్ఫేసా? సర్ఫేస్ కాదు, చూడండి ఎంత బాగుందో. We did it, we did it. సరే వెయ్యమ్మని తృప్తి కొరకు. ఏమి ఎబ్బే అంట. మాకేంటో సాటిస్ఫాక్షన్ కాక సబ్బు పెట్టి మరీ కడుగుతున్నారు. యేసు ప్రభువా. కడుగుతున్నారు, కడుగుతున్నారు. కడగండి, కడగండి. పిల్లలు కూడా ఎంత అదే కదా, సబ్బు పెట్టి మరీ రుద్దుతున్నారు. ఏదో తోలు తీసేస్తే పైన చూడండి ఎలా తీస్తున్నారు.
ఎలా ఉంది మమ్మీ మీ ఎక్స్పీరియన్స్? అలా వాకింగ్కి వెళ్ళినందుకు ఇంతలా ఫలం దొరికింది.
దాని మీద ఆకులుంటే నేనే జరిపా.
చూడండి, సాధించిన ఘనత ఈవిడదే.
తగ్గేదేలే.
ఏ claps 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 claps.
Happy birthday. చెత్తలో దొరికింది. వేటకెళ్ళి పండు తెచ్చామమ్మా.
అవును మరి.
అది ఎలా ఉంటుందో,
ఎలా ఉంటుందో ఏమో, రెడ్గా ఉండాలి. టడా టడా నాన్న దీన్ని క్యాప్చర్ చేయి. ఒరిజినల్ పండు చూడండి, కలర్ ఏమీ లేదు చూడండి.
మందు లేని పండు, మందు లేని పండు కదా.
మరి
ఫెర్టిలైజర్స్ అట్లాంటివి ఏం లేదు.
మందు లేని పండు మొక్కల కోసం.
అత్త కట్ చేస్తుంది తీమా. 50 రూపాయలు కూడా 20 రూపాయలు. ఇప్పుడేనా చేసేదమ్మా? స్మెల్ కూడా బాగుంది, వస్తుంది. ఇంకా పెద్ద కాయలా ఉంది కదమ్మా? అవును, చిన్నగా ఎగిరాను. మీకు ఎక్కడ నచ్చింది? మేము చెట్లనే చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. భృంగరాజు కోసం చూస్తే మాకు watermelon దొరికింది. అవును.
వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. ఏ
కెమెరా చూపించు, కెమెరా.
ఏ
ఒరిజినల్ చూడండి, ఫస్ట్ నాకే పెడుతుంది. దేవా బ్లెస్ మీ ఫాదర్. చెత్తలో దొరికిన పండు అని అనుకోవద్దు, బట్ మంచిగా ఉంది చూడండి.
మంచి టేస్ట్ ఉందా?
నిజంగా టేస్ట్ ఉంది, సీరియస్లీ మంచి స్వీట్నెస్ ఉంది.
అంటే మందు లేనేది కదా.
ఇంకొంచెం ఎర్రగా వచ్చింటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది.
సూపర్ ఉంది, చక్కెర వేసినట్టుంది.
భలే ఉంది కదా కాయ, కొనుక్కునే కూడా ఇటు ఉండవు.
అటు చెప్పండి మమ్మీ.
చాలా బాగుంది, భలే టేస్టీగా ఉంది. కొనుక్కున్నవి కూడా ఇంత టేస్టీగా ఉండవు.
సీరియస్లీ ఫేక్ కాదు, నిజంగా బాగుంది.
రండి తిండ్రు.
రండి తిందురు, మా వదిన కోసుకొచ్చింది, రండి తిందురు. ఘనత వహించిన వారు ఇప్పుడు తింటారు.
ఎస్ ఎస్.
See her expressions ఒకసారి. బాగుంది కదా, నిజంగా బాగుంది.
బాగుంది.
మరి ఎక్కువ కావాలి ఇంకా కదా, ఇంకా 10 రోజులు
ఎర్రగా అయ్యేది.
భలే ఉంది, సూపర్.
సూపర్.
సూపర్. తీపి అయితే ఉంది, ఏడ సప్ప ఉంటుంది.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి, మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాం.
షేర్ చేయండి.
Until I see next, your Chaithu signing off.
Chalaki Chaitu.
Bye bye.